Adani cement factory, Adani cement factory, Adani cement factory, Adani cement factory.
Go back, go back. Adani cement factory, Adani cement factory, Adani cement factory, Adani cement factory, Adani cement factory.
అది ఏముండదు, ఏముండదు. లేదు లేదు, లేపండి లేపండి, అయిపోయి పని అయిపోయింది, సీన్ అయిపోయింది అంతే. వెరీ గుడ్, అంతే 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 అంతే.
ఏ బాబు, తప్పు తప్పు మీరు చేస్తున్నది, మీరు చేస్తున్నది తప్పు. చట్ట వ్యతిరేకంగా మీరు ప్రవర్తిస్తున్నారు, మీరు చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. మీరు శాంతియుతంగా పరిష్కారం.
వ్యతిరేకిస్తూ పెదగంట్యాడలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిపి రాజకీయాలకు అతీతంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రతి నాయకుడు, ప్రతి వ్యక్తి, ప్రతి ఆడ, ప్రతి మగ కూడా రావడం జరిగింది. ఇక్కడ మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దు, ఈ సిమెంట్ ఫ్యాక్టరీ పక్కన వల్ల వాయు కాలుష్యం పెరుగుతుంది, నీటి కాలుష్యం పెరుగుతుంది, రాబోయే రోజుల్లో కింద మంచినీరు కూడా దొరకదు. ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా ఇప్పటికే చాలా ఇబ్బందులు పడి ఉన్నాం. ఇటువంటి ఇబ్బందులు కాబట్టి మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని చెప్పేసి స్థానికంగా ఉన్న ఒక పౌరులుగా, కార్పొరేటర్ గా నేను ఇక్కడ ఈ రోజు ఇక్కడ కూర్చోవడం జరిగింది. ప్రజలందరూ ఉద్దేశం మాకు ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని చెప్పేసి మేమందరూ కూడా నిర్ణయం తీసుకున్నాం. ఎవరు ఏమనుకున్నప్పటికీ కూడా మేమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే ఉన్నటువంటి చిన్నపిల్లలకి అనారోగ్యాలు వస్తాయి, పిల్లలకి చాలా మందికి కిడ్నీ సమస్యలు వస్తాయి, ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయి. ఇన్ని సమస్యలు వచ్చి ఇక్కడ ఎవరికి ఉపాధి కూడా రాదు. ఆల్రెడీ గంగవరం పోర్టు అంత పెద్ద పోర్టు ఉంది, ఇక స్థానికంగా ఉన్నటువంటి ఎవరికి ఉపాధి కూడా లేదు. ఇప్పుడు ఉపాధి ఇస్తామని చెప్పి నమ్మించి మీ సిమెంట్ ఫ్యాక్టరీని వెనక్కి తరలిస్తాం, రద్దు చేస్తుందో కూడా మేము ఎవరు కూడా ఇక్కడ చల్లమని చెప్పేసి తెలియజేస్తూ, ఎవరు ఏమనుకున్నప్పుడు కూడా మాకు ఇక్కడ మాకు సిమెంట్ మాకు ఇక్కడ సిమెంట్ అంబుజా సిమెంట్ కంపెనీ మాకు వద్దు, మాకొద్దు, మేము ఎవరు కూడా ఒప్పుకోమని చెప్పేసి మేము అందరూ కూడా సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడికి సహకరించడానికి వచ్చినటువంటి మీడియా మీకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మీరు
ఆ, ఇక్కడ పెట్టండి.
అదానీ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీకి ప్రజాభిప్రాయ సేకరణకు ఈరోజు ప్రజలందరూ డిప్యూటీ మేయర్ దాని గోవిందరెడ్డి గారు, స్థానిక గాజువాక మండలం మరియు పెద్దగంట్యాడ మండలం ప్రజలు, పార్టీలకు అతీతంగా నాయకులు అందరూ వచ్చి ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకోవడం జరిగింది. ఇప్పటికే ఈ ఈ స్థానికంగా గంగవరం పోర్టుతో తీవ్రమైన కాలుష్యంతో ప్రజలు బాధపడుతున్నారు. బొగ్గు విపరీతంగా బొగ్గు వచ్చేసి ఆ బొగ్గుతో బాధపడటం జరుగుతుంది. దానికి తోడు ఇప్పుడు అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీని ఈ ప్రాంతంలో తీసుకొచ్చి ప్రా ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. ఒక సిమెంట్ ఫ్యాక్టరీ అంటే దాని నుంచి వచ్చే విషవాయువులు, nitro nitrous oxide, sulphur dioxide, carbon monoxide వంటి విషవాయువులు గాలిలోకి వస్తే మీరే ఒకసారి ఆలోచించాలి, ప్రజల ప్రాణాలు ఏమవుతాయని చెప్పేసి. దానివల్ల ముఖ్యంగా ఊపిరితిత్తుల సమస్యలు అయినటువంటి ఆస్తమా, బ్రాంకైటిస్ అన్ని వస్తాయి. మళ్ళీ కిడ్నీ, లివర్ సమస్యలు అన్ని ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నారు ఈరోజు ప్రజాప్రతినిధులు. అందుకనే ముఖ్యంగా మా అందరి డిమాండ్ ఏంటంటే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడి పర్య పర్యావరణాన్ని పరిరక్షించాలని ఇక్కడ ఉన్న ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు. అలాగే భూగర్భ జలాలు కూడా పాడవుతాయి. అలాగే మొక్కలు, వృక్షాలు అన్ని నాశనం అయిపోతాయి, మొత్తం మసి బూడిద అయిపోతారు ఇక్కడ ఉన్న ప్రజలందరూ. అందుకనే మా అందరి డిమాండ్ ఒకటే, అందరూ మా పార్టీలకు అతీతంగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ డిమాండ్ ఒకటే, సిమెంట్ ఫ్యాక్టరీని ఇక్కడ రాకుండా చేయాలని చెప్పేసి ప్రజా ప్రజ ప్రభుత్వాన్ని మేము మేము అడుగుతున్నాము, ప్రాధేయపడుతున్నాము. జై హింద్. ఆక్సిజన్ ఆక్సిజన్ పడుతుంది.